ఈ రోజు నేను మా ఆయన్ని, ఏవండి మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నా. మీకంటే ముందు చనిపోయాను అనుకోండి, మీరు వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉండాలండి. అప్పుడే నా ఆత్మకి శాంతి కలుగుతుంది, పైనుండి చూసి సంతోషిస్తాను అన్నాను. అప్పుడు మా ఆయన, నిజం చెప్పవే, నువ్వే కాదు మీ ఆడవాళ్ళంతా అంతే, అన్ని అబద్ధాలు చెబుతుంటారు. వెనకటికి నీలాంటిదే ఒకటి ఉండేదంట, మా తాత చెప్పేవాడు. ఆయన స్నేహితుడు భార్య ఆ రోజుల్లో అప్పట్లో అంత చిక్కని రోగం వచ్చి తొందరలో చనిపోతుందని వైద్యుడు చెప్పగానే వెంటనే, ఆ రోజుల్లో కెమెరాలు ఫోటోలు లేవు కదా, బొమ్మలు గీసేవాడి దగ్గరికి వెళ్ళి, బాబు నా బొమ్మను గీయాలి, నేను తొందరలో చనిపోతాను, మా ఆయన గుర్తుగా చూసుకుంటాడని చెప్పి గీసే ముందు, ఇదిగో బాబు నా మెడలో పెద్ద వజ్రాల హారం కూడా ఉండేటట్టు గీయ బాబు అంది. అవునా, మీ ఆయన చేసిచ్చాడా, అందుకే వేయమంటున్నారా ప్రేమగా అన్నాడు. ప్రేమ బొంద, మెడలో బంగారు పుస్తలే లేవు, మళ్ళా వజ్రాలు ఎక్కడి నుండి తీసుకొస్తాడు అంది. మరి ఎందుకు వేయమన్నావు అన్నాడు. అదా, నేను చనిపోయాక మా ఆయన ఖచ్చితంగా వేరే పెళ్లి చేసుకుంటాడు, ఆ వచ్చిన పిల్ల నా బొమ్మ చూస్తుంది, ఆ వజ్రాల హారం ఏమైందని అడుగుతుంది. అప్పుడు మొదలవుతుంది అసలైన గొడవ. అప్పుడు అది చూసి నా మనసు ఆత్మ శాంతిస్తుంది అన్నదంట. అందుకే మీ ఆడవాళ్ళు పైకొకటి లోపల ఒకటి ఉంచుకొని మాట్లాడతారని మా తాత ఎప్పుడో చెప్పాడని అన్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.